Day one. Hi everyone, ఈ రోజు అనగా గడ్డంపుట్టు గ్రామ శ్రీ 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 మోదకొండ అమ్మవారి జాతర మొదటి రోజు. అయితే ఏముందిలే అని చెప్పేసి ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, ఒక్కసారి ఈ అమ్మ కథ వినండి, మీకే అర్థమవుతుంది. గడ్డంపుట్టు అనే ఒక చిన్న గ్రామం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గడ్డంపుట్టు గ్రామం ఒక పాతిక గడప, అందులో ఒక పది మంది పెద్ద మనుషులు. ఇదేంటి తల్లి గురించి చెప్తానని చెప్పి పాతిక గడప పది మంది పెద్ద మనుషులు అంటున్నారు అనుకోవద్దు. ఇప్పుడు నేను మీకు కొంతమంది పేర్లు చెప్తాను వినండి, తప్పుగా అనుకోవద్దు. చాలా మంది పెద్దలు ఉన్నప్పటికీ నాకు కొంతమంది పేర్లు మాత్రమే తెలుసు. కుంతూరు లక్ష్మయ్య, కుంతూరు చిన్నబాలన్న, గుడిస వెంకటేశ్వర్లు, ముడవ లక్ష్మయ్య, డూరు మీసాలయ్య, డూరు బ్రహ్మం నాయుడు, నీలయ్య దొర బొజ్జయ్య. వీళ్ళంతా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వ్యాపార రీత్యా గిరిజన ప్రాంత విశాఖ మాన్యానికి దిగువనున్న వడ్డాది మాడుగుల వెళ్లి అక్కడున్న మాడుగుల మోదకొండమ్మ జాతర చూసి ఆ అమ్మవారి విశిష్టతను మన గిరిజనులు కూడా పరిచయం చేద్దామని చెప్పి అక్కడ నుండి తిరుగు ప్రయాణమై గడ్డంపుట్టు గ్రామ పక్కనున్న బయలవీధి గ్రామానికి వెళ్లి అక్కడ నుండి ఒక శిలను తెచ్చి శ్రీ మోదకొండ అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేసి అక్కడే ఒక శతకం పాటు కూడా ఏర్పాటు చేసి గడ్డంపుట్టు గ్రామానికి సుమారు పద్దెనిమిది మైళ్ళ దూరంలో ఉన్న ఒక పెద్ద కొండపైన పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సరిగ్గా రహదారి కూడా లేని రోజుల్లో, అంతేకాకుండా వాహనాలు కూడా లేని రోజుల్లో పాడేరు ఘాటీ రోడ్ మినుములూరికి అతి సమీపంలో ఉన్న అప్పటికే నిక్షిప్తమైన శ్రీ అమ్మవారి పాదాల చెంతకు వెళ్లి అక్కడ నుండి తల్లి ఘటాన్ని పోతు ఘటాన్ని తాళమేళాలతో డప్పులతో అమ్మవారి ఘటాన్ని నెత్తినేసుకుని కాలినడకన గడ్డంపుట్టు వద్దనున్న శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి చెంతను చేర్చి ఇక్కడ అమ్మవారి పాదాలకు పూజా కార్యక్రమాలు చేసి, అంతేకాకుండా అమ్మవారి పాదాలను ఇంటింటికి తీసుకువెళ్లి ధూపదీపాలతో పూజ చేసి రెండు రోజుల అనంతరం మూడవ రోజు మళ్లీ చుట్టుపక్కల పురప్రజలను పిలిచి అమ్మవారి పాదాలకు అంగరంగ వైభవంగా ఊరు వద్ద ఏర్పాటు చేసిన శతకంపాటు నుండి పద్దెనిమిది మైలు దూరంలో ఉన్న అమ్మవారి కొండపైన కాలినడకన చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా డప్పులు వాయిద్యాలు పూనకాలతో అమ్మవారి వద్దకు కాలినడకన ప్రతి ఇంటింట అమ్మవారి ఘటాలని తలకెత్తుకొని మధ్యాహ్నం అనగా బయలుదేరి ఎప్పుడో సాయంకాలానికి అక్కడ చేరుకునే వాళ్ళం. మళ్ళీ ఇంటికి తిరుగు ప్రయాణం కావడానికి సమయం రాత్రి అయ్యేది. సో గైస్, మరి ఇదంతా ఒక ఎత్తు అయితే శ్రీ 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 మోదకొండ అమ్మవారిని పరిచయం చేసిన మా గ్రామ పెద్దలకి వారికి మా జోహార్లు. అంతేకాకుండా శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారిని మా గిరిజనులకు పరిచయం చేసి సరిగ్గా యాభై సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా యాభై సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారిని చూడాలనుకుంటున్నారా? ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటి రెండు మూడు తారీఖులలో అమ్మవారి ఆకారాన్ని నిండుగా చూడాలనుకుంటే ఈ ఒకటి రెండు మూడు తేదీలను తప్పక విజిట్ చేయండి. దాంతోపాటు ఈ జూన్ మూడవ తారీఖున అమ్మవారి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరగబోతుంది. అమ్మవారి ఊరేగింపుకు విచ్చేసి అమ్మవారి ఆశీర్వాదం అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నా. అన్నట్టు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, గతంలో లాగా ఊరేగింపు అనేది కొండపైన కొలువు తీరిన అమ్మవారి పాదాల చెంతకు వెళ్ళట్లేదు. మా ఊరు పక్కన ఉన్న తుంపాడ పొలిమేర వద్దనున్న గుడికైతే అమ్మవారి పాదాలు ఊరేగింపు అయితే జరగబోతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవడం అయితే మర్చిపోవద్దు.